మనం చిన్నప్పుడు పిల్లల పేర్లు పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. ఈ మధ్య నేను తణుకు వెళ్ళాను. ఒక పెళ్ళికి. నా పక్కన ఒక పెద్ద ఆవిడ కూర్చున్నారు. ఆవిడ పేరు అడిగాను, మేడం మీ పేరు అన్నాను. డాక్టర్ సరస్వతుల పాపాయి. చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. ఆవిడ రిటైర్డ్ ప్రొఫెసర్. డాక్టర్ సరస్వతుల పాపాయి అన్నారు. పేరు, ఇంటి పేరు చాలా బాగుంది మేడం, ఇంటి పేరు చాలా బాగుంది మేడం అన్నాను. ఎస్, డాక్టర్ సరస్వతుల పాపాయి అన్నారు. అంటూనే ఆవిడ వెళ్ళిపోయారు, నేను వెళ్ళిపోయాను. కానీ ఆవిడ గుర్తొచ్చినప్పుడల్లా పాపాయి నవ్వాలి పండగే రావాలి ఇలాంటి పాటలు, బుజ్జి బుజ్జి పాపాయి బుల్లి బుల్లి పాపాయి ఇలాంటి పాటలన్నీ. అసలే పాత సినిమాలు చూస్తున్నాం మనం, బోల్డన్ని పాత సినిమాలు చూస్తున్నాం. అలాంటి పాటలన్నీ వచ్చేస్తాయండి. ఆవిడ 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 కొంచెం అలా గుర్తొస్తే చాలు బుజ్జి బుజ్జి పాపాయి ఇలాంటి పాటలన్నీ వచ్చేస్తున్నాయండి. పిల్లల పేర్లు పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే ఇలాగే ఉంటుంది. మిమ్మల్ని మీరు పెద్ద కామెడీ పీస్గా తయారైపోతారు, కామెడీ పీస్గా తయారైపోతారు. అది విషయం. <laughs>